పాలకొల్లు గాంధీ బొమ్మ సెంటర్లోఆంధ్ర కేసరి టంగుటూరి వీరేశలింగం పంతులు జయంతి ఘనంగా నిర్వహించారు. ఆంధ్రకేసరి టంగుటూరి వీరేశలింగం పంతులు జయంతి సందర్భంగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన మద్రాస్ ఉమ్మడి రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం పంతులు పనిచేశారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Angara Rammohan, Telugu Desam, Janasena, B J P party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండవ జయంతోత్సవాల్ని మన పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతోటి, అదేవిధంగా బ్రాహ్మణ సమాఖ్య నాయకులతోటి కలిసి ఈరోజు ఆ జయంతోత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించినట్లు మరి ఒక స్ఫూర్తిగా ప్రకాశం పంతులు గారు. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క దేశం ఇంత స్వేచ్ఛగా, ఇంత స్వతంత్రాన్ని మనం పొందుతున్నామని అంటే ఎందరో మహానుభావులు వాళ్ళ త్యాగ ఫలం ఈరోజు భారతదేశానికి స్వతంత్రం. అటువంటి స్వతంత్రాన్ని అందించినటువంటి త్యాగ ధనుల్లో ప్రప్రథముడిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారిని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆ రోజు స్వతంత్రోద్యమంలో మేము కూడా చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటున్నప్పుడు కూడా ఒక రియల్ హీరోగా ఆయన చూసేవాళ్ళం. ఎందుకంటే ఆయన్ని బ్రిటిష్ వారు కాలుస్తామనంటే కాల్చుకోండని మరి రొమ్ము చూపించినటువంటి మరి వ్యక్తి ఆ రోజు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అంటే ఏదైతే ఒక సుభాష్ చంద్రబోసు, ఒక భగత్ సింగ్, ఒక అల్లూరి సీతారామరాజుని ఏ రకంగా అయితే మన యువత అభిమానిస్తామో ఆ కోవలోనే టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన కూడా ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఉమ్మడి తెలుగు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన సేవలను మనందరం కూడా ఉపయోగించాం. ఆ యొక్క ప్రకాశం పంతులు గారు చేసిన సేవల్ని మనం గుర్తించుకుని ఏదైతే ఒక జిల్లాకు ప్రకాశం జిల్లా నామకరణం చేయడం కానీ, ఏదైతే ఆయన మరి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కృష్ణా నది మీద ఆ బ్యారేజ్ ఏదైతే నిర్మాణం చేసుకున్నామో దానికి ప్రకాశం బ్యారేజీగా మనం పేరు తీసుకోవడం కానీ, అంటే ఇట్లా ప్రకాశం పంతులు గారి యొక్క త్యాగం కానివ్వండి, అందులో పర్టికులర్గా దాతృత్వం. ఎందుకంటే ఆయనకి వేల కోట్ల రూపాయల ఆస్తులు ఆ రోజుల్లో ఉంటే అవన్నీ కూడా ఈ దేశం కోసం, స్వతంత్రం కోసం, ఈ భరతమాత కోసం త్యాగం చేసినటువంటి
మహానుభావుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క నూట యాభై రెండవ జయంతి తెలుగు ప్రజలంతా కూడా ఘనంగా జరుపుకున్న సందర్భం. మరి.
ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి, త్యాగాలు చేసిన వ్యక్తి, ఎంతో ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి. ఈవేళ మనం ఇంత స్వేచ్ఛావాయువుతో ఈ యొక్క దేశంలో ప్రజలందరూ కూడా బతుకుతున్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా అంటే దానికి కారణం ప్రకాశం గారు పంతులు గారిని. ఎందరో మహానుభావులు త్యాగపడితే ఈవేళ మనకు స్వతంత్రం రావడం, ఆ స్వతంత్రం కోసం అన్ని త్యాగాలు చేసిన వ్యక్తిగా ఈవేళ ఎవరు కూడా మారరు. ప్రభుత్వ పరంగా కూడా ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం కూడా మరి అఫీషియల్గా కూడా ప్రకాశం పంతులు గారి యొక్క ఈ యొక్క జన్మదినం రోజున ఆయన ఘనంగా నివాళులర్పించడం అనేది ఒక మంచి సంప్రదాయం. భావితరాల వారు కూడా ఇటువంటి సమరయోధుల్ని, ప్రకాశం పంతులు గారి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా మరవకూడదని, మరవరని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆయనకి నివాళులర్పించే అవకాశం కల్పించిన మన శాసనసభ గారికి కూడా.